ములుగు జిల్లా మేడారంలో రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క పర్యటించారు. తొలుత వనదేవతలు సమ్మక్క సారమ్మలను వారు దర్శించుకున్నారు. అనంతరం మేడారం మహాజాతర ఏర్పాట్లు, అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు మంత్రులు పలు సూచనలు చేశారు. జనవరి 28 నుంచి 31 వరకు మేడారం జాతర జరగనుంది.
పేదలకి ఆరాధ దైవంగా మొక్కిన మొక్కులు ఆ అమ్మవార్లు కోరిన ప్రతి కోరికలు నెరవేరుస్తారనే పూర్తి విశ్వాసం ఒక ఈ వరంగల్ జిల్లాలోనే కాదు, ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే మిగిలిన రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా పూర్తిగా విశ్వసించే ఈ పవిత్ర ప్రదేశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక 200 సంవత్సరాల వరకు ఏ అభివృద్ధి లక్షణానికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టి, అదే రకంగా ఎక్కడ ప్రమాదాలకి తావు లేకుండా ఉండే ప్రతి కార్యక్రమం ఒక 200 సంవత్సరాలు ఉండాలి, శాశ్వతంగా ఉండాలి. టెంపరవరీ కార్యక్రమాలు వద్దు. ఆర్థికంగా ఇంకొక 10% 20% ఎక్కువ ఖర్చు అయినా చేసిన పనిని పర్మనెంట్ గా ఉండాలనే ఆలోచనతో చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మంది భక్తులు ఈసారి దర్శనానికి వస్తున్నారు అని గ్రహించి దానికి తగ్గట్టే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఆ పూర్వమున్న గద్దెల నుంచి కొత్త గద్దెల మీదకి ప్రతిష్ఠింపడం జరుగుతుంది కాబట్టి భక్తులు ఎవరు రేపు రావద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పూజారులు ఆల్రెడీ ఇప్పటికే చెప్పి ఉన్నారు, మీరందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఎందుకంటే మనం కొత్త గద్దెలు కట్టడం జరిగింది. అక్కడ సైడ్కున్న దేవుళ్ళను ఈరోజు వాళ్ళు పూజారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ కొండాయిలో కానీ పూనుగలలో కానీ పూజలు చేసుకొని రేపు ఇక్కడ 9:30 10 నుంచి.
రంగారెడ్డి జిల్లా ఉప్పరపల్లి పిల్లర్ నంబర్ వద్ద